జాతీయ చేనేత దినోత్సవాన్ని పురస్కరించుకుని నగరంలోని గాంధీ బొమ్మ సెంటర్లోని జాతిపిత మహాత్మా గాంధీ విగ్రహానికి జిల్లా కలెక్టర్ ఆనంద్ పూలమాలలు వేసి నివాళి అర్పించారు. చేనేత వస్త్రాల గొప్పతనాన్ని తెలిపేలా చేనేత కార్మికులు నిర్వహించిన ర్యాలీని జెండా ఊపి జిల్లా కలెక్టర్ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జిల్లా చేనేత జౌళి శాఖ అధికారి వరప్రసాద్, పలువురు జిల్లా స్థాయి అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
గుర్తించండి. చేనేతను ఉపాధి రంగంగా గుర్తించండి.
మనం ఇప్పుడు నేషనల్ హ్యాండ్లూమ్ డే భాగంగా మొత్తం స్టేట్లో మొత్తం ఇలాంటి ప్రోగ్రాంలు చేయడం జరిగింది. దానిలో భాగంగా నెల్లూరు జిల్లాలో కూడా ర్యాలీతో స్టార్ట్ చేసుకొని ఇంకొక పబ్లిక్ మీటింగ్ కూడా పెట్టడం జరిగింది. ఎందుకంటే లాస్ట్ ఒక 10 years నుంచి నేషనల్ హ్యాండ్లూమ్స్ డే బాగా we are giving wide publicity. ఎందుకంటే మనకు వీవర్స్, మనం నెల్లూరులో చూసినట్లయితే మనకు వీవర్ సొసైటీస్ చాలా ఉన్నాయి. దానికి ఒక డిస్ట్రిక్ట్ లెవెల్లో ఒక కోఆపరేటివ్ కూడా చేయడం జరిగింది. కొన్ని కాలం నుంచి అయితే మనకు అంటే సబ్సిడీ స్కీమ్లు కానీ అవన్నీ కూడా ఈ కోఆపరేటివ్ సొసైటీస్ ద్వారా మనం అమలు చేయడం జరిగింది. అది కాకుండా కూడా లాస్ట్ కొన్ని సంవత్సరాల్లో సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్లు వీవర్స్ కోసము, అదేవిధంగా స్టేట్ గవర్నమెంట్ స్కీమ్లు కూడా అమలు చేయడం జరిగింది. కానీ ఈ హ్యాండ్లూమ్ డేలో నేను ఏం చెప్తానని అనుకున్నారంటే మనకు చాలా రకరకాల గవర్నమెంట్ స్కీములు ఉన్నాయి వీవర్స్ కోసం. మనం ఇప్పుడు తీసుకున్నట్లయితే Prime Minister Employment Guarantee Programme అని చెప్పి ఒక PMEGP అని చెప్పి there is a programme. అదే కాకుండా ఇంకా CDP cluster development programme MSME డిపార్ట్మెంట్లో ఉన్నాయి. ఇవన్నీ కూడా మనం వీవర్స్ కోసం, వీవర్స్ని కొద్దిగా ముందుకు తీసుకెళ్ళడానికి కోసం, కొత్త హ్యాండ్లూమ్ డిజైన్స్ జిల్లాలో తీసుకురావడానికి కోసం దీని అన్నిటికీ వాడుకోవచ్చు. దానికి మేజర్గా మన కోఆపరేటివ్ సొసైటీస్, అదేవిధంగా డిస్ట్రిక్ట్ కోఆపరేటివ్ సొసైటీ ఇవన్నీ కూడా బాగా ఎఫర్ట్ పెట్టాలని కోరుతున్నాము. జిల్లా యంత్రాంగం తరపు నుంచి వీవర్స్ కోఆపరేటివ్స్కి, అదేవిధంగా జిల్లాలో ఉన్న వీవర్స్ అందరికీ కూడా ఇలాంటివి ప్రోగ్రాంలో పాల్గొనడానికి అన్ని సదుపాయాలు ఏర్పాటు చేయడం జరుగుతాయి.
వారు ముందుకొచ్చి ఈ ఉత్సవాన్ని ఘనంగా జరపడానికి జిల్లా కలెక్టర్ గారు, ఏడీ హ్యాండ్లూమ్ గారు, ఇంకా కోఆపరేటివ్ ఆఫీసర్స్ అందరూ కూడా ముందుకొచ్చి చేనేత వారి యొక్క అభివృద్ధి కొరకు కాంక్షించి కోఆపరేట్ చేయడం, సహకరించడం చాలా సంతోషంగా ఉంది. ఇది ఒక చేనేత దినోత్సవం అంటే చేనేతలకి సంవత్సరానికి ఒకసారి ఇప్పుడు 2015 నుంచి రెగ్యులర్గా జరుపుతున్నారు మన భారతదేశంలో. ఇది ఆటోమేటిక్గా స్వదేశీ ఉద్యమం కింద స్టార్ట్ అయినటువంటి 1905లో స్వదేశీ ఉద్యమం కింద స్టార్ట్ అయ్యి ఈ రోజు వరకు కూడా ఒక ప్రాధాన్యత సంతరించుకుంది. కానీ రాను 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 దినదినాంతం చేనేత వాళ్ళ యొక్క ఆర్థిక స్థితి దెబ్బతిన్నది. తిరిగి ఈరోజు మీరు పేపర్లు కూడా చూస్తుంటారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పాత స్కీములు కూడా రివైవ్ చేసి దీనికి ఒక నూతన ఉత్తేజం తీసుకురావడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా కృషి చేస్తుందని చెప్పడం మనం చదివాం.
ఈ ఆగస్టు 7వ తేదీ చేనేత దినోత్సవం మాకు ఒక పెద్ద పండగ లాంటిది. ఈ పెద్ద పండగని ఇచ్చిన ప్రభుత్వాలు కేవలం పండగ అయితే ప్రకటించారు, కానీ మా ఇస్తర్లో ఉత్తి ఇస్తరాకేశారు. కేంద్రంలో చూస్తే హ్యాండ్లూమ్ బోర్డు ఎత్తేసారు, జిఎస్టీ ఇచ్చారు. లోకల్ గా వస్తే గత ప్రభుత్వాలు నేతలు నేస్తున్నాయి. ఈ ప్రభుత్వాలు వచ్చిన తర్వాత కూడా ఏదో మేనిఫెస్టోలో పెట్టారు, కానీ ఇంతవరకు కార్యరూపం దాల్చలేదు. దయచేసి ప్రభుత్వ పెద్దలారా, మా కష్టాల్ని, మా చేనేతల్ని ఆలోచించి మా న్యాయం చేయవలసిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.